Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ villa ప్రాజెక్ట్లో మన కంప్లీట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి villa అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది థర్టీ ఎకర్స్లో మనకు ఫోర్ థర్టీ త్రీ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో మనకి fully furnished resale villa property అనేది సేల్కి వచ్చింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న villa ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. Total community fully developed with club house amenities తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో property age just one year old అండి. టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే ఒక one and half year one point eight years అవుతుంది. ఇందులో ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఈ property age just one year old. వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ villa ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. And east facing main entrance one eighty square yards land ఏరియాలో మనకు triplex four B H K villa property అండి. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ villa యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand five twenty square feet అండి, రెండు వేల ఐదు వందల ఇరవై స్క్వేర్ ఫీట్. అండ్ మనకి టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్ ఏరియా వచ్చేసి థర్టీ ఏకర్స్, ముప్పై ఎకరాల్లో మనకు ఫోర్ థర్టీ త్రీ విల్లాస్, నాలుగు వందల ముప్పై మూడు విల్లాలు ఈ టోటల్ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారండి. Twenty two thousand square feet indoor club house amenities అనేటివి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ఇందులో చాలా బాగా ప్రొవైడ్ చేశారు. Landscaping, garden, park area, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. కిచెన్కి సంబంధించిన ఏరియా అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. villa అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పటాన్చెరు లొకేషన్లో ఓఆర్ఆర్కి నియర్ బైగా రోడ్ యాక్సెస్ తోటి ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ villa ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. యూటిలిటీ స్పేస్కి డోర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్ ఏరియాకి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి కమ్యూనిటీకి సంబంధించి ground water facility, municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. మనకు బస్ రూట్ వైజ్గా, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వైజ్గా ఈజీగా మనకు యాక్సెసిబిలిటీ ఉంది.
ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వర్క్ డెస్క్ అనేది అవైలబుల్ ఉంది, లేదా స్టడీ డెస్క్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటేనేమో మనకు గెస్ట్ రూమ్స్ ఉన్నాయండి. Gym ఫెసిలిటీ, మనకు అదర్ ఇండోర్ గేమ్స్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. Swimming pool ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి అవుట్డోర్ సెక్యూరిటీ వైజ్గా చూస్తేనేమో సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. అండ్ villa కమ్యూనిటీ చుట్టూ కాంపౌండ్ వాల్ అంతా Solar fencing అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. ఎవరైతే మనకు villa ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన ప్రొవిజన్ ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకైతే ఇందులో ఆ స్పేస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇదంతా common area. First floor area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ మొత్తం villa మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి లిఫ్ట్ ఏమైనా అరేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి స్పేస్ అయితే దానికి తగ్గట్టుగా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు lounge, sitout balcony, children bedroom, master bedroom అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ ఇది villa యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు thirty feet C C roads provide చేశారండి. అండ్ కమ్యూనిటీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు టూ టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. స్టడీ ఏరియాకి తగ్గట్టుగా ఇంటీరియర్ చేయించారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉందండి. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కమ్యూనిటీలో మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉందండి. రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ ఈ కమ్యూనిటీకి సంబంధించి జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉందండి. ఎఫ్టీఎల్ జోన్లో కానీ బఫర్ జోన్లో కానీ ఈ కమ్యూనిటీ అనేది లేదు. ఆల్ క్లియరెన్స్ మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఇందులో విల్లాని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మనకు టూ సైడ్స్ విండో ఉంది. పర్సనల్గా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ సంబంధించిన యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం మనకు ఫాల్ సీలింగ్ మాత్రం డిజైన్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి.
ఇప్పటి వరకు మీకు ground floor and first floor అనేది కవర్ చేశాను. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. స్టేర్స్ మనకు సీలింగ్ హైట్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్ని మనకేంటంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఇది హోమ్ థియేటర్ లాగా యాక్చువల్గా ఫ్లోర్ ప్లాన్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసింది, బట్ వీళ్ళు బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకున్నారు. ఇన్కేస్ ఎవరికైనా హోమ్ థియేటర్ నీడ్ ఉన్న వాళ్ళకి ఈ ఏదైతే బెడ్రూమ్ ఉందో దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. లేదు మనకు అడిషనల్గా ఏదన్నా హోమ్ థియేటర్ సంబంధించిన four seating six seating capacity తోటి కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే టెర్రస్ మీద అడిషనల్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇక్కడ నుంచి మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి టెర్రస్ ఏరియాకి యాక్సెస్ ఉంది. ప్లస్ డోర్ నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు. ఈ స్పేస్ ఈ స్పేస్ని మన హోమ్ థియేటర్కి ఒకవేళ కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు అడిషనల్గా. ఇదంతా టెర్రస్ ఏరియా. పవర్ బ్యాకప్కి మనకు వీళ్ళు Solar panels అనేది పర్సనల్గా ప్రాపర్టీ ఓనర్స్ అరేంజ్ చేసుకున్నారండి. Six point four kilo kilo watt panels ఉన్నాయి. పవర్ బ్యాకప్ ఇష్యూ ఎటువంటి పవర్ బ్యాకప్కి ఎటువంటి ఇష్యూ లేదు. అండ్ మనకి కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి ఏదైతే మెటల్ గ్రిల్స్ తోటి స్టేర్స్ ప్రొవైడ్ చేశారో ఇది ప్రాపర్టీ ఓనర్సే పర్సనల్గా చేయించుకున్నారు. అండ్ దీనికి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో మాత్రం క్లియర్గా టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మన gated community high rise apartment projects, gated community villa projects locate అయి ఉన్నాయి. మంచి locality and well develop well well developed society. Thank you so much for supporting us.